గుప్తా ఆరుతో వినోద్ చిత్రాల పెళ్లి జరగబోయేది 2 రోజుల తర్వాత కాదు రేపే అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ విషయం వెంటనే బాగీకి చెప్పాలని ఆరు వెళ్తూ ఉంటే, నువ్వు నిజం చెప్పిన మరుక్షణమే ఆ బాలిక ఆయువు తీరిపోతుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు, గుప్తా గారు వినోద్ ఎంత మంచివాడో, చిత్ర ఎటువంటిదో మీకు తెలుసు కదా, మరి తెలిసి కూడా ఇలా చేస్తున్నారు ఎందుకని చెప్పి అంటూ ఉంటే, బాలిక రేపు పెళ్లి జరుగుతుందో లేదో అదంతా నాకు తెలీదు, కానీ నువ్వు మాత్రం ఆ బాలికకు నిజం చెప్పడానికి వీల్లేదని చెప్పి గుప్తా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఆరు టెన్షన్గా లాన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గుప్తా గారేమో నిజం చెప్పొద్దన్నారు, మరిప్పుడు బాగీకి ఎలా చెప్పాలి అని చెప్పి ఆలోచిస్తూ వినోద్ బయటకు వెళ్తాడు కదా, వెళ్లకుండా ఆపమని చెప్పాలని ఆరు అనుకుంటుంది. మరో పక్క చిత్ర గుడికి వచ్చి పంతులు గారితో తాళి దేవుడి పాదాల దగ్గర పెట్టి పూజ జరిపించమని అంటూ ఉంటుంది. అదేంటమ్మా, అబ్బాయి తల్లిదండ్రులు కదా తాళి తీసుకురావాల్సింది, ఆయన పెళ్లిలో అన్ని పూజలు చేస్తారు కదా అని అంటూ ఉంటే, అంత టైం లేకే పంతులు గారు ఈ తాళి మీకు పూజ చేయమని ఇస్తున్నాను అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. తర్వాత చిత్ర మనోహరికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు మనోహరి, నీ పెంపుడు తల్లిదండ్రులను జాగ్రత్తగానే దాచిపెట్టావు కదా, అమర్ వాళ్ళ కోసం ఊరంతా జల్లెడ వేస్తున్నాడు అని అంటూ ఉంటే, వాళ్ళు నా దగ్గర సేఫ్గానే ఉన్నారు మనో, నువ్వు కూడా త్వరగా గుడికి వచ్చేసాయి అని చెప్పి అంటూ ఉంటుంది. వినోద్ స్టార్ట్ అయిన హాఫ్ అన్ అవర్కి నేను స్టార్ట్ అవుతాను, ఒకవేళ నువ్వు దొరికినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నా గురించి మాత్రం నిజాలు బయటకు రావద్దు. అమర్ ఖచ్చితంగా నిజం తెలుసుకోకుండా వదిలిపెట్టడు, అమర్తో చాలా కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. నాకు తెలిసిన మనో, అవన్నీ నేను చూసుకుంటాను. అయినా ఇప్పటి వరకు నేను కష్టపడింది వినోద్ని పెళ్లి చేసుకోవడం కోసం. ఒక గంట ఓపిక పడితే మా ఇద్దరి పెళ్ళి అయిపోతుంది, అప్పుడు ఎవరు కూడా మమ్మల్ని ఏమీ చేయలేరు. నా గురించి నీకు అస్సలు తెలియదు మనో, నేను కూడా ఏదైనా అనుకున్నానంటే సాధించే వరకు అస్సలు విడిచిపెట్టను అని చెప్పి అంటూ ఉంటుంది. అసలైనా ఇంత ధైర్యం నీకు ఎక్కడి నుండి వచ్చిందని చెప్పి మనోహరి అంటూ ఉంటే, చిన్నప్పటి నుండి అనాథ, ఆకలి, అవసరం ఇవన్నీ కూడా నాకు మొండితనాన్ని నేర్పించాయని చెప్పి, సరే సరే నువ్వు త్వరగా బయలుదేరి వచ్చేసాయని చెప్పి చిత్ర మనోహరికి చెబుతుంది. మరో పక్క ఆరు బాగీ కిచెన్లో వంట చేస్తూ ఉండగా బాగీని పిలిచి, ఈరోజు వినోద్ రాశి ఫలాల్లో అస్సలు బాగోలేదు, అతన్ని బయటకు వెళ్లకుండా నువ్వే ఆపాలి అని అంటూ ఉంటే, వినోద్ రాశి ఫలం మీకెలా తెలుసాక, నాకే తెలీదు అని చెప్పి బాగీ అంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళం కదా, ఉప్పులు పప్పులు పంచుకున్నట్టే రాశి ఫలాలు కూడా షేర్ చేసుకున్నామని చెప్పి అంటూ ఉంటుంది. అక్క ఉప్పులు పప్పులు వరకు ఓకే, కానీ రాశి ఫలాలు ఎవరైనా షేర్ చేసుకుంటారా అని బాగీ ఆశ్చర్యంగా అడుగుతుంది. అబ్బా బాగీ ఇదంతా కాదు, ముందు వెళ్ళు, వెళ్ళి వినోద్ని ఆపు అని ఆరు అంటూ ఉంటే, వినోద్ బయటికి వెళ్తాడో లేదో నాకేం తెలుసక్క, నేనెలా వెళ్ళి చెప్పాలని బాగీ అంటుంది. అప్పుడే వినోద్ కిందికి వస్తూ ఉంటాడు.
అదిగో వినోద్ కిందకు వస్తున్నాడు, వెళ్ళాపు అని ఆరు అంటుంది. బాగి పరిగెత్తుకుంటూ వినోద్ దగ్గరికి వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు వినోద్ అని అడుగుతూ ఉంటుంది. బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడికని వెళ్ళొద్దంటారు, ఆ మాత్రం కూడా తెలీదా? అయినా నా ఇష్టం వచ్చిన చోటికి వెళ్తాను, నీకెందుకని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. దాంతో నిర్మలమ్మ సదాశివం గారు మండిపడుతూ వదినతో మాట్లాడే పద్ధతి ఇదేనా అని చెప్పి వినోద్ని అంటూ ఉంటారు. మరి ఆవిడ గారికి కూడా చెప్పండి నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దని, అయినా నేను ఎక్కడికైనా వెళ్తాను, ఆవిడకెందుకు నా విషయాల గురించి అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. రేయ్ ముందు వదినతో ఎలా మాట్లాడాలో నేర్చుకో అని చెప్పి వినోద్ మీద మండిపడుతూ ఉంటాడు. నేను నా ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నాను, మధ్యాహ్నం లంచ్ కూడా బయట చేసొస్తాను అని చెప్పి కోపంగా బయటకు వెళ్ళిపోతాడు. ఎటువంటి కొడుకుని కన్నావే అని చెప్పి సదాశివం నిర్మలమ్మ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక బాగి నిర్మలమ్మని ఓదారుస్తూ ఉంటుంది. మరో పక్క వినోద్ గుడికి వెళ్ళిపోవడంతో మనోహరి అమ్మయ్య అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వినోద్ గుడిలో చిత్రని కలుస్తాడు. మరోపక్క అమర్ చిత్ర పెంపుడు తల్లిదండ్రుల గురించి ఎంక్వైరీ చేస్తూ ఉండగా రాథోడ్ పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ చిత్ర పెంపుడు తల్లిదండ్రులు ఎక్కడున్నారో తెలిసింది, వాళ్ళు రోడ్ నెంబర్ 7లో ఒక పాడుబడ్డ బంగ్లాలో ఉన్నారట అని చెప్పి అంటూ ఉంటే, పద రాథోడ్ ఎలాగైనా సరే వెంటనే వాళ్ళను సేవ్ చేసి తీసుకుని రావాలని చెప్పి అమర్ రాథోడ్ ఇద్దరూ కలిసి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక చిత్రం చూడగానే వినోద్ గుడిలో ఏంటి చిత్ర ఈరోజు స్పెషల్గా కనిపిస్తున్నావని అంటూ ఉంటే, ఏం లేదు కాసేపట్లో నీకే తెలుస్తుంది అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ ప్రదక్షిణాలు చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. వినోద్ చిత్రతో లంచ్కి ఎక్కడికి వెళ్దామని మాట్లాడుతూ ఉంటే చిత్ర ఏమీ మాట్లాడకుండా దేని గురించో ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి చిత్ర దేని గురించి అలా అంతలా ఆలోచిస్తున్నావు, అసలు ఎందుకు ఇలా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటే, మనం గుడికి వచ్చింది పూజ కోసం కాదు, ఈరోజు మన పెళ్ళి అని చిత్ర చెప్పబోతూ ఉండగా ఇంతలో గుడిలో ఇద్దరు జంటలు గొడవ పడుతూ ఉంటారు. అమ్మాయి గుడికి వచ్చాక పెళ్ళొద్దని అంటూ ఉంటే అప్పుడు పెళ్ళి కొడుకు ఇక్కడి వరకు వచ్చాక పెళ్ళొద్దంటే ఎలా, అయినా మీ అమ్మా నాన్నలు కావాలంటే ఎలా కుదురుతుంది, వాళ్ళు మన పెళ్ళికి ఒప్పుకోరనే కదా మనం ఇక్కడికి వచ్చి పెళ్ళి చేసుకుంటున్నాం, వాళ్ళని నువ్వు మర్చిపోవాలని చెప్పి ఆ అబ్బాయి ఆ అమ్మాయికి చెప్తూ ఉంటే వినోద్ అతని మీద మండిపడుతూ, ఎక్స్క్యూజ్ మీ, ఏంటి ఆ అమ్మాయి తల్లిదండ్రులను మర్చిపోవాలా? చూడండి అలా ఎలా మర్చిపోతారు, మీరిద్దరూ ప్రేమించుకున్నారు కరెక్టే, కానీ ఇలా పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. దాంతో చిత్ర వాళ్ళెవరో తల్లిదండ్రులు లేకుండా పెళ్లి చేసుకుంటేనే వినోద్ మండిపడుతున్నాడు, మా విషయం చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. వినోద్ మనలాగే వాళ్ళు కూడా ప్రేమించుకున్నారు కదా, చేసుకుంటే తప్పే ఉందని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. చిత్ర వాళ్ళు మనము ఒకటి కాదు, మనం ప్రేమించుకున్నాము కానీ పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోబోతున్నాము అని చెప్పి వినోద్ అతనితో గొడవ పడుతూ ఉంటాడు. ఇక చిత్ర ఇప్పుడు వినోద్ని పెళ్ళికి ఎలా ఒప్పించాలి, మనోహరిని అడుగుదామని చెప్పి పక్కకు వెళ్ళి మనోహరికి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరో పక్క మనోహరి ఇంట్లో ఎవరూ లేరు.
గుడికి వెళ్దామని చెప్పి బయటకు వస్తూ ఉండగా అప్పుడే బాగి, నిర్మలమ్మ, సదాశివం వీళ్ళు ముగ్గురు కూడా మనోహరి దగ్గరికి వచ్చి గుడికి వెళ్ళాలి, డ్రాప్ చేయమని అడుగుతూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి గుడికి అని చెప్పి వాళ్ళు అనగానే మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటమ్మా దేనికైనా షాక్ అవుతున్నామని చెప్పి సదాశివం అంటూ ఉంటారు. ఈరోజు శివాలయానికి వెళ్తే మంచి జరుగుతుందని మనోహరి అంటుంది. ఇక దాంతో బాగి సరే నువ్వు చెప్పినట్టుగానే ముందు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆ తర్వాత శివాలయానికి వెళ్తాము అని చెప్పి బాగి డ్రాప్ చేయమను అని చెప్పి కారులో కూర్చుంటుంది. మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు డ్రాప్ చేయకపోతే చిత్రకి హెల్ప్ చేస్తానని తెలిసిపోతుంది. అలా అని గుడికి తీసుకువెళ్తే అక్కడ పెళ్ళిని వీళ్ళు ఆపేస్తారు. ఏం చేయాలని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటే బాగి హారన్ కొడుతూ ఉంటుంది. ఇక మనోహరి కారులో ఎక్కి కూర్చొని వాళ్ళని గుడికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలో చిత్ర మనోహరిని సలహా అడుగుదామని చెప్పి మనోహరికి ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడు బాగి మనోహరి టెన్షన్ పడుతూ ఉండడం చూసి ఖచ్చితంగా తను ఏదో చేస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.